నంద్యాల నియోజకవర్గంలో పద్నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలను అభివృద్ధి పనులను కేటాయించి ప్రధానంగా పట్టణంలోని ఓల్డ్ టౌన్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించి అనేక అభివృద్ధి పనులు చేపట్టామని అలాగే నంద్యాల నియోజకవర్గ స్థాయిలో మెడికల్ కళాశాల ఆసుపత్రి అభివృద్ధి బాలికలఐ జూనియర్ కళాశాలలు నాడు నేడు కింద పాఠశాలలు పూర్వ వై వైభవం అర్బన్ హెల్త్ సెంటర్లు ఇలా అనేక అభివృద్ధి చేశామన్నారు గడప మన ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమం చేపట్టిందని ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి అన్నారు

ఆ ఆ మేడం హై ఏ పేరు ఉంటావా నల్లేశ్వరి

ఈరోజుతో నంద్యాల నియోజకవర్గానికి సంబంధించిన గడప గడప మన ప్రభుత్వంలో ఆ ప్రోగ్రాం దాదాపు రెండు వందల ఇరవై ఒక్క రోజులు అనంతరం ఈరోజు పూర్తి అవుతుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది దాదాపు టౌన్లోని నలభై రెండు వార్డులు మండలం రెండు మండలాలు కూడా పూర్తి చేయడం జరిగింది మొత్తం మీద తొంభై ఒక వేల ఎనిమిది వందల పదహైదు హౌస్ హోల్డ్స్ని కవర్ చేశాం నిజంగా ఇది ఒక గొప్ప అనుభూతి ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఊరిని ప్రతి గ్రామాన్ని ప్రతి గడపని కూడా తిరగామని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది మరీ ముఖ్యంగా కేవలం తిరగడమే కాదు అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని కూడా తక్షణమే పరిష్కరించే అవకాశం కూడా మాకు లభించడం నిజంగా చాలా సంతోషకరం ఎందుకంటే చాలా చోట్ల మేము వెళ్ళినప్పుడు చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి వచ్చినాయి అది లైట్లు వెళ్ళకపోవడమో లేకపోతే ఎలక్ట్రికల్ వైర్స్ కిందికి వచ్చినాయనో లేకపోతే ఎలక్ట్రికల్ పోల్స్ కావాలనో లేకపోతే డ్రైనేజ్ సమస్యను లేకపోతే చిన్న రోడ్ సమస్యను ఏదో ఒక సమస్యని మేము ప్రత్యక్షంగా పరిశీలించడానికి కూడా మాకు అవకాశం లభించింది స్థానిక సమస్యలన్నీ కూడా అసలు గుర్తించి ఏ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి ఏ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి అనేది కూడా ప్రత్యక్షంగా చూసే అవకాశం లభించింది ప్రజల నుంచి విన్నపాలు కూడా అందుకోవడం జరిగింది మరి గడప గడప మన ప్రభుత్వంలో భాగంగా ప్రతి ఒక్క సచివాలయానికి ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది అంటే ఈ యొక్క రెండు వందల ఇరవై ఒక రోజు తిరిగినందుకు పద్నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు మన నంద్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం కేటాయించామని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాను ముఖ్యంగా ఓల్డ్ టౌన్లో మీరు చూస్తూ ఉన్నారు ప్రతి వార్డులో కూడా అభివృద్ధి పనులు శరవేగంగా ముందుకెళ్తున్నాయి టౌన్లో ప్రతి వార్డ్ని డెవలప్ చేస్తున్నాం టౌన్లో గతంలో లేనటువంటి విధంగా ఈరోజు ఎడ్యుకేషనల్ హబ్ అని చెప్పేసి కేవలం మాటల వరకు కాకుండా నిజంగా చేసి చూపించామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం ద్వారా మేము చాలా సంతోషపడుతున్నాము ఎందుకంటే మెడికల్ కాలేజ్ రావడము ఐటీఐ కాలేజ్ రావడము ఈరోజు మహిళలు జూనియర్ కళాశాలని పునర్నిర్మించడము దాని తర్వాత నాడు నేడుల స్కూళ్ళని కూడా అభివృద్ధి చేయడము గవర్నమెంట్ హాస్పిటల్ని పూర్తిగా అభివృద్ధి చేయడం జరిగింది తర్వాత కొత్త స్పెషాలిటీస్ డైస్ లాంటి ట్రీట్మెంట్ డ్రై డ్రైస్ బిల్డింగ్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ ఎక్కువ మందిని తయారు చేసాం అవుట్ పేషెంట్ బ్లాక్ని తయారు చేసాం మొత్తం ఇన్ని ఇన్ని సంవత్సరాలలో ఇన్ని చరిత్ర కలిగిన ఈ నంద్యాలలో రెండు అర్బన్ హెల్త్ సెంటర్లు గతంలో ఉంటే ఈ నా ఐదు సంవత్సరాలలో మేము ఐదు అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా ఓపెన్ చేసామని చెప్పడానికి కూడా చాలా గర్వపడుతున్నాం మరి పట్టణంలో ఉన్న ప్రతి నలభై వేలకి సంబంధించినటువంటి పాపులేషన్కి ప్రతి ముప్పై ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల పాపులేషన్కి ఒక అర్బన్ హెల్త్ సెంటర్ ఉండాలి అని ఒక ఆలోచనతోటి ఈ నిర్ణయం తీసుకొని దాన్ని కూడా చేశామని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాం మరి గడప గడప మన ప్రభుత్వంలో భాగంగా వర్కులు కూడా చాలా చోట్ల పూర్తి చేసాం ఎక్కడికక్కడ తక్షణమే సమస్యలు ఏమైనా ఉంటే దానిలో కూడా వెంటనే ముఖ్యమంత్రి గారు మాకు ఒక ఇరవై లక్షల రూపాయలు ఆ సచివాలయానికి కేటాయించడం నిజంగా ఒక గొప్ప అనుభూతి అండ్ మేము దాదాపు కొన్నిసార్లు రోజుకి పది గంటలు తిరిగిన రోజులు ఉన్నాయి ఎండల్లో తిరిగిన రోజులు ఉన్నాయి వానలు తడిసిన రోజులు ఉన్నాయి చలికాలంలో తిరిగిన రోజులు ఉన్నాయి ప్రజలందరితోటి కలిసి తిరిగినాము అక్కడే భోజనం చేసినాము అక్కడే వాళ్ళందరితోటి అనుభూతులు పంచుకున్నాము మరి ఇంత గొప్ప ఎక్స్పీరియన్స్ మాకు వచ్చింది దీనివల్ల యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ రాజకీయ నాయకుడిగా కొత్తగా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చినా సరే మా ఎక్స్పీరియన్స్ దీనివల్ల డబల్ అయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఈరోజు గర్వంగా చెప్తాను నంద్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడపని తగిలినాము ప్రతి గడపని చూశాను ప్రతి గడపని మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది ఆ సమస్యలన్నీ కూడా ప్రత్యక్షంగా పరిశీలించడానికి భవిష్యత్తులో దాని అన్ని అధిగమించుకుంటూ ఇంకా ఈ నంద్యాల అభివృద్ధికి ఏ రకంగా సహాయపడాలో ఏ రకంగా తోడ్పాటుని ముఖ్యమంత్రి గారి ద్వారా తెప్పించుకోవాలో ఆ విషయాల మీద ముందే ఇప్పటి నుంచే దృష్టి పెట్టేసి భవిష్యత్తులో నంద్యాల నియోజకవర్గాన్ని వన్ ఆఫ్ ద బెస్ట్ నియోజకవర్గంగా తయారు చేస్తామని చెప్పడంలో సందేహం లేదు అలాగే నంద్యాల జిల్లాని ఈ యొక్క ఇరవై ఆరు జిల్లాల్లో మేటి జిల్లాగా తయారు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం